ఎక్కడ నువ్వు ఎత్తుకుపోయినది దాన్ని?
నువ్వు కాదా నీళ్ళు తెచ్చి కడిగేయమనిందా?
నువ్వు ఎత్తుకోమతి నేను ఆడ కూర్చునేదా?
ఏడ కూర్చోంటివే?
కిందన పడిపోయి తెచ్చిందా?
నీకంత ఆత్రమే, నువ్వు కూర్చుండని నాకు ఒక మాట చెప్పాలి.
నువ్వు ఎత్తకపోయావు, నువ్వు వాడు చెప్పలేవా నువ్వు?
నిన్ను ఎవడు కూర్చోమని నన్ను కూర్చోమంటున్నా? కింద పడిపోయి నా మీదకి వచ్చేది చూడు.
అయితే నాదే తప్పేనేమిరా నైనా?
అయితే
ఏమిరా?
పడిపోయింది కాక నా మీదకి వస్తాను.
ఏ నువ్వు కడగవద్దు ఏం చేయద్దు కానీ ఒక బట్ట తీసుకుని నీటికి తుడిచేరు దాన్ని.
బట్టతానా?
తుడుసు.
ఏ కబడా లేరే అలేరే. ఏం గంగమ్మ జాతర ఏమా? జగ్గినాము జగ్గినామంట. పోనీ కూర్చోప్పా.
ఏ పూలేవిరా పూలు పూలే.
కూర్చోడా.
మహామంత్రి ఎవరు మేము?
రెడ్డివారు
సెంటు కొట్రా.
ఇది కొట్టలా?
ఏయ్ ఇదంతా గుట్టు సెంటు.
పక్కరా మగానికి ఎగురుతుందా
ఏందిరా
సెంటు?
మహామంత్రి?
కూర్చో, దేకో భాష అతి.
అచ్చా తీరే. ఏమిరా?
కూర్చో,
ఏ దాన్ని కదలకుండా బిర్రగా పట్టుకో నువ్వు.
ఎక్కడా కదలకుండా.
అవును.
సరే,
ఆహా కొలువు శృంగారమయ్యున్నాడు చిన్నాగిరెడ్డి, కొలువు శృంగారమయ్యున్నాడు. ఏమిరా
జారిపోతుంది.
నీ పాయానికి దాన్ని పట్టుకోలేవు నువ్వు?
ఏయ్
ఏం నీ భయాన్ని కదా పట్టుకోలేవు నువ్వు?
మంచి మంచి వాళ్ళతో వంగ తీసిన దీన్ని పట్టుకోలేనా?
ఓహో మంచిగా వంగ తీసినావు నువ్వు. ఆహా కొలువు శృంగారమయ్యున్నాడు చిన్నాగిరెడ్డి, కొలువు శృంగారమయ్యున్నాడు.
ఓ ఎవరన్నా పూజ చేసే వాళ్ళు ఉంటే రండి.
ఏ దించుడు
ఏడుండవు పా?
దించురా
ఓ ఏడా?
దించుడు నువ్వు.
ఎక్కడ నువ్వు ఎత్తుకోమేదే?
నువ్వు పైకి ఎక్కినలా?
నేను పైకి ఎక్కలా, నేను నిన్నెవరు ఎత్తుకోమని అప్పుడే.
పైకి ఎక్కినావేమో కొత్తోడు అంతా మెరుగును తిప్పుదాం అనుకున్నాను.
ఓహోహో బాగా చెప్తావు నువ్వు మెరువినప్ప. ఏ నన్ను ఎడంటే నువ్వు చంపేస్తావు కానీ ఆడి పీ కూర్చో.
మళ్ళీ నీళ్ళు ఎత్తుకోండి రా.
నీళ్ళరా పీ కాదరా మా అప్ప, వాళ్ళ మాదిరి వెళ్ళి కూర్చో.
ఆడ పీ కూర్చో అంటివే, కింద కూర్చోల్లా?
ఆ కూర్చో. లే లేయ్యా కూర్చో మళ్ళా నన్నే పడేస్తావు, కూర్చో.
మళ్ళీ కూర్చోాలా?
పాపా ఏ చేసిరా ఏం పెద్దమ్మా?
ఏం పర్వాలేదు, పట్టించుకోవద్దు.
ఏ ఏ మళ్ళా కూర్చో. ఏ నువ్వు కూర్చోదులే అబ్బబ్బా, ఏ కూర్చోదులే.
ఇంక నీ జలం ధన్యమైపోయింది పో.
మహామంత్రి కొలువు దర్బారు చేశాను చూడు.
నేను అందుకే వీని చేలూరుకి వేసుకొని పోదామని.
ఏ నన్ను చేలూరుకే
హాస్పిటల్కి ఏమో తనకలాడుతాండవే
తనకలాడు కాదు అది. లే రెడ్డివారి దర్బారు, రెడ్డివారి టీవీ.
అట్లయితే అయితే బెంగళూరులో మేలు.
నాకేం కాయలానే లే.
ఇంకేమే?
రెడ్డివారి దర్బార్ అనగా టీవీ, టీవీ అనగా తేజస్వంరా.
ఓహో అట్లా.
అవును.
మా ఊర్లో రెడ్లు ఎవరు అట్లా తనకలాడరే?
ఏ మీ ఊర్లంతా పెట్టరెడ్లు,
ఓహో మీరు పోతురెడ్లా?
పోతురెడ్లు రా మహామంత్రి.
ఓ సరేనప్ప, ఇప్పుడు అర్థమయ్యా.
అవునురా మహామంత్రి, నేను కొలువు తీరిన ఈ దినమున నా మనమున ఒక కోరిక తలిచి ఉన్నానురా.
అప్ప రెడ్డి గారు, ఈ దినమున అట్టి కోరికేమిటప్ప?
నువ్వు ఇప్పుడే అంతఃపురాన్ని కరిగి
కుయ్యదనమా అంతఃపురానికి వెళ్ళి మా నాయన చెప్పు తీసుకొని కొడతాడు.
మెమ్మని తోడుకోనరా. లే యాలు కొట్టేది నిన్న.
నేనే అలా మా అమ్మని పిలుచుకొని వచ్చేది.
యాలరా? ఏ మీ అమ్మంటే మురికెంగటమ్మ కాదు, నేనెవరు?
అప్ప అమ్
నా భార్య అది.
అమ్మని పిలుచుకొని రల్లా కదా.
అవును.
నేను పోయి పిలిస్తే అమ్మ నాకు వస్తుందా?
యాలు వచ్చేది లే, యాలు వచ్చేది
నా వెనకింటి వస్తుందని.
అలాగని అడగల్లా.
నా వెనకింటి వస్తుందా?
నీ వెనకిట్టు వస్తుంది పో పోరా.
ఓ పోయిస్తున్నా.
ఏమిరా? పోయిసిరాపో చిన్నబిడ్డ, పోయిసిరాపో.
ఓ
ఏమిరా ఏమిరా ఇప్పుడే పో
ఇప్పుడే కదా. ఓ
పోవాయ్.
పాతాలే బాయ్,
ఏంది రేనిందే
పాతాలేపా అనింది.
అట్లే ఎవరు వాడనిందే?
వెళ్ళిపోయి వెళ్ళిపోయి వెళ్ళిపోయా.
ఏం పుట్టకోసి నీకు భయపడేది? పగులు కొత్త కాట్ల పెట్రోల్ బంకుతావా, ఎల్లీరుగాయలు అమ్ముకుంటా అంటాడు. కళ్ళు అంటే చూడండి, పది రూపాయలకు కొనేది ముప్పై ముప్పై ఐదు ముప్పై ముప్పై ఐదు అని ఇటుకొచ్చినాడు. ధనముందంటాడు, దాన్ని ముందంటాడు. పగులంతా ఎండక గొడుగు పెట్టుకొని దొంగ మొండా కొడుకు ఇటుకొచ్చి ఆయన జల్లి మాటలన్నీ చెప్తా. పగులు మధ్యాహ్నం భోజనానికి వాడు ఆ కొబ్బరి దేవుకొని తినేస్తాడు. ఆ పాపకు ఫోన్ చే
లే వాడు నువ్వు.
యాడుందో యమకొండమ్మ. చెలియా నీ వైపే వస్తున్నా కంట పడవా ఇకనైనా ఎక్కడున్నా. నిద్రపోతున్న రాత్రి నడిగా, గూటికి చేరిన గువ్వల నడిగా, చల్లగాలి నడిగా, ఆ చందమామ నడిగా, ప్రియురాలి జాడ తెలపరేమని. ఓ అందరినీ ఇలా వెంటపడి అడగాల, సరదాగా నువ్వే ఎదురైతే సరిపోదా. ఓ అసలే ఒంటరితనం అటుపై నిరీక్షణం, అసలే ఒంటరితనం అటుపై నిరీక్షణం, అరెరే పాపమని జాలిగా చూసే జనం. గోరంత గొడవ జరిగితే కొండంత కోపమా, నన్నుదిలి నువ్వు ఉండగలవ నిజం చెప్పుమమ్మా. అందరినీ ఇలా ఓ నువ్వు నా ప్రాణమని విన్నవించు ఈ పాటని, నువ్వు నా ప్రాణమని విన్నవించు ఈ పాటని, ఎక్కడో దూరానున్నా చుక్కలే విన్నా గాని కదిలించలేద కాస్త కూడా నీ మనస్సుని, పరదాలు దాటి ఒక్కసారి పలుకరించవేమి. తానే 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 నా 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 నరే నాన్న తానే నా నా ఓ ఓ
ఎవరు నొప్పి? ఎవరు నీకు?
మా కొండమ్మదేవి నిన్ను కాదు స్వామి, కొండమ్మను పిలుస్తాండా. రామ్మో, ద వస్తుందిలే రమ్మా.
ఏయ్!
మా మా చింపురు చుట్టమ్మా.
ఆయమ్మ కాదురా, ఆయమ్మ ఏ పక్క నుంచి వచ్చేది?
రా.
అమ్మవా?